తెలంగాణ పల్లెల్లో ఎన్నికల వాతావరణం కోలాహలంగా జరుగుతుంది. పంచాయతీ ఎన్నికల్లో రేపే మొదటి విడత ఎలక్షన్లు జరగనున్నాయి. తెలంగాణ పంచాయతీ ఎన్నికల సమయం వచ్చేసింది. రేపే మొదటి దశ ఎన్నికలు జరగనున్నాయి. దాదాపు పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీల్లో మూడు విడతల్లో తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్లు జరగనున్నాయి. ఇప్పటికే ఎలక్షన్ అధికారులు మొదటి విడత ఎలక్షన్ సంబంధించిన పూర్తి కార్యక్రమాలన్నీ పూర్తి చేసినట్టు సమాచారం. ఎన్నికల రోజున ఓట్ల ఎన్నికల రోజునే ఓట్ల లెక్కింపు నిర్వహించినారు. దీంతో గ్రామీణ ప్రాంతాల్లో ఎవరు సర్పంచ్గా గెలుస్తారనేది రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఉత్కంఠగా నెలకొంది. అయితే తెలంగాణలో తెలంగాణలో అతిపెద్ద గ్రామం, అతి చిన్న గ్రామం ఎక్కడుందో ఒకసారి వివరాల్లో చూద్దాం. అతిపెద్ద గ్రామం వివరాలు అతిపెద్ద గ్రామం ఉమ్మడి ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని భద్రాచలం మేజర్ పంచాయతీ అని తేలింది. ఎలక్షన్ ఎలక్షన్ కమిటీ ప్రకారము ఖమ్మం జిల్లాలోని భద్రాచలం మేజర్ పంచాయతీగా తేలింది. ఈ ప్రాంతం పంచాయతీతో పాటు మండల కేంద్రం కూడా కొనసాగుతుంది. రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించిన జాబితా ప్రకారము నలభై వేల ఏడు వందల అరవై ఒకటి అరవై ఒకటి ఓటర్లు ఈ పంచాయతీలో ఉన్నట్టు. ఇక్కడ డిసెంబర్ పదకొండున ఎన్నికల ఎన్నికలు జరగను జరగనున్నాయి. అంటే మొదటి విడతలోనే ఇక్కడ ఎన్నికలు జరగనున్నాయి అన్నట్టు. ఈ పంచాయతీ ఎస్టీ జనరల్కు సర్పంచ్ అభ్యర్థికి కేటాయించారు. దీ మొత్తం ఈ మేజర్ గ్రామ పంచాయతీలో ఇరవై వార్డు మెంబర్లు ఉన్నట్టు సమాచారం. ఇరవై వార్డు మెంబర్లో ఐదు స్థానాలు ఎస్టీ జనరల్కు, ఐదు స్థానాలు ఎస్టీ మహిళకు, ఐదు స్థానాలు జనరల్కు, ఐదు స్థానాలు జనరల్ మహిళకు కేటాయించారు. ఇక సర్పంచ్కి సర్పంచ్కి ఐదుగురు పోటీ పడుతున్నారు. వార్డుకు వార్డు మెంబర్లకు సెవెంటీ ఫైవ్ మెంబర్స్ అంటే డెబ్బై ఐదు మంది పోటీ పడుతున్నట్టు సమాచారం. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈ ప తొలిసా పంతొమ్మిది వందల ఎనభై రెండులో దీని పంచాయతీగా గుర్తించి తొలిసారిగా ఎన్నికలు జరిగినట్టు సమాచారం. రెండు వేల ఐదులోనే ఈ ప్రాంతాన్ని మున్సిపాలిటీగా మార్చడానికి ఏర్పాటు చేసిన పలు కారణాల వల్ల రద్దయింది. దీంతో రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ మున్సిపాలిటీగా మార్ మార్చేందుకు ప్రయత్నించిన న్యాయపరంగా కొన్ని చిక్కులు ఎదురవడంతో అప్పటికి రెండోసారి కూడా ఇది రెండోసారి కూడా న్యాయపరమైన ఇబ్బందులు ఎదురయ్యాయి. దీంతో రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ ఎన్నికలు జరగలేదు. చివరికి అప్పటికి బీఆర్ఎస్ ప్రభుత్వం భద్రాచలాన్ని పట్టణాన్ని మూడు మూడు విభాగాలు మూడు భాగాలుగా మూడు పంచాయతీ మూడు పంచాయతీలుగా విభజిస్తూ నిర్ణయం తీసుకుంది. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వచ్చిన వచ్చాక భద్రాచలం పట్టణాన్ని ఒకే గ్రామ పంచాయతీగా కొనసాగించింది. అలాగే పద్నాలుగు ఎంపీటీసీ స్థానాలతో తిరిగి మండల కేంద్రంగా ఏర్పాటు చేసింది. అలాగే తెలంగాణలో అతి చిన్న గ్రామం ఎక్కడ ఉందనేసి దాని వివరాల్లో కూడా చూద్దాం. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని అల్లపల్లి మండలం అడవి అడవి రామారం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో అతి తక్కువ ఓటర్లు ఉన్న గ్రామ పంచాయతీగా రాష్ట్రంలోనే నిలిచింది. ఈ ఈ గ్రామంలో మొత్తం ఎనభై ఐదు మంది ఓటర్లు మాత్రమే ఉన్నారు. వీళ్ళలో నలభై మంది మహిళలు, నలభై ఐదు మంది పురుషులు ఉన్నారు. ఇక్కడ సర్పంచ్ స్థానాన్ని ఎస్టీ జనరల్కు కేటాయించారు. అలాగే ఇక్కడున్న నాలుగు వార్డులకు ఎస్టీలకే రిజర్వ్ చేశారు. ఈ గ్రామానికి డిసెంబర్ పదిహేడున మూడో దశలో ఎన్నికలు జరగనున్న జరుగుతున్నట్టు సమాచారం. అడవి రామారం అనేది పినపాక నియోజకవర్గంలో ఉంది. ఇది మారుమూల ఏజెన్సీ ప్రాంతం. ఇక్కడికి ఇప్పటికీ కనీస ఈ గ్రామానికి కనీస సదుపాయాలు, రోడ్డు, రవాణా, విద్యుత్ వంటి సదుపాయాలు కూడా సరిగా లేనట్టు సమాచారం. ఇది రాష్ట్రంలోని అతి చిన్న గ్రామంగా, ఎనభై ఐదు మంది ఓటర్లు కలిగిన గ్రామంగా ఎలక్షన్ కమిటీ ప్రకటించింది.